మిత్రులందరికీ గుడ్ మార్నింగ్ వెస్టేజ్. నేను మీ GVK YADAV. నేను గత 4 నెలల నుంచి వెస్టేజ్లో నా ఇంట్లో కావాల్సిన వస్తువులు, హెల్త్ సప్లిమెంట్స్, పూర్తిగా న్యాచురల్ ప్రోడక్ట్స్ అండి ఇవి నేను తీసుకోవడం జరిగింది. నేను 3200 నుంచి 3500 వరకు తీసుకోవడం వల్ల నాకు ప్రతి నెల 100 పీవీలు రావడం జరిగింది. 4 నెలలు కంటిన్యూగా తీసుకున్న తర్వాత ఈ నెల ఐదో నెల, ఈ ఐదో నెల నాకు 2515 ఓచర్ రావడం జరిగింది. ఈ ఓచర్ ద్వారా నేను ఈ ప్రోడక్ట్లను ఫ్రీగా తీసుకున్నా ఫ్రెండ్స్. ఈ ఫ్రీగా రావడం అనేది ఈరోజు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను గతంలో ట్రెడిషనల్ మార్కెట్లో కిరాణా షాప్లో మనం చిన్నప్పటి నుంచి వాడుతున్నాము, మనకి ఏది ఫ్రీ ఇవ్వలేదు. పైగా కల్తీ వస్తువులు మనకు అంటగట్టి మనము అనారోగ్యం కావడానికి దోహదం చేశారు. కానీ మనకప్పుడు సిస్టమ్ తెలియదు. కానీ ఈ సిస్టమ్ ద్వారా, ఈ సిస్టంలోకి వచ్చినాక నాకు ఈ వస్తువులు ఈ 4 మంత్స్ నేను వాడడం వల్ల మా ఇంట్లో ఎవ్వరికి కానీ ఎటువంటి అనారోగ్యం రాలేదు మిత్రులారా. మేము ఆరోగ్యంగా ఉన్నాము. ఈ వస్తువులను వాడడం వల్ల, ఈ రైస్ బ్రాన్ ఆయిల్, మిగతా ప్రోడక్ట్ అన్నీ వాడుతూ మేము ఎంతో ఆరోగ్యంగా ఉండడము, మళ్ళీ మాకు ఈ ప్రోడక్ట్లు ఫ్రీగా రావడము. ఇది 2515 ఓచరు. ఈ ప్రోడక్ట్లన్నీ కలిపితే ఎంఆర్పి చూస్తే మనకు 3500 అవుతుంది. కావున మిత్రులారా, మీరు ట్రెడిషనల్ మార్కెట్లో ఇప్పటికి కూడా అదే సిస్టంలో ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంత మంచి వెస్టేజ్లో మనము వస్తువులు తీసుకోవడం వల్ల మన ఆరోగ్య పరిస్థితి బాగుపడుతూ మనం ఆర్థికంగా కూడా మనకు చేయూతనివ్వడానికి ఈ సిస్టమ్ ద్వారా మనకు మంచి అవకాశాలు ఉన్నాయి. నేను వాడుతున్నాను. ఇంత మంచి సిస్టాన్ని నాకు పరిచయం చేసిన మా అప్లైన్ వికారాబాద్ శ్రీ స్వామిదాస్ గారికి, మరి ఇంత మంచి సిస్టాన్ని డిజైన్ చేసి ఈ భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా ఈరోజు 8 దేశాల్లో మన వెస్టేజ్ పనిచేస్తున్నది. అలాంటి సిస్టాన్ని డిసైడ్ చేసిన, నిర్మించిన ఈ మన ఎండి సార్ శ్రీ గౌతమ్ బాలి సార్ కూడా నేను హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. ఇంత మంచి సిస్టాన్ని మీరు అడాప్ట్ చేసుకోండి. ఎందుకంటే గతంలో మాదిరిగా మనం పాత పద్ధతినే కాకుండా మన ఆరోగ్యంతో పాటు ఎంతో కొంత ఆదాయం కూడా మనకు వచ్చే బలమైన మంచి సిస్టమ్ ఇది. ఈ వెస్టేజ్లో మీరు ప్రోడక్ట్లు వాడండి. నేను వాడుతున్నాను కాబట్టి మీకు తెలియచేస్తున్నాను. జై వెస్టేజ్, భారత్ మాతాకి జై.